Nakka Gadidha katha. అనగనగా ఒక ఊళ్ళో ఒక గాడిద ఉంది. అది పగలల్లా యజమాని వద్ద సరుకులు మోసేది. రాత్రులందు ఎవరి పొలంలోనో దూరి కడుపు నిండా పచ్చగడ్డి మేసి తెల్లారేసరికి ఇల్లు చేరుతూ ఉండేది. ఒకనాటి రాత్రి దానికి ఒక నక్కతో స్నేహం ఏర్పడింది. కొన్ని రోజుల తర్వాత ఆ రెండు కలిసి ఒక దోస చేను చూసి ప్రతిరోజు ఆ చేనులోకి వెళ్ళి దోస పండ్లను తినసాగాయి. ఆ విధంగా కొన్నాళ్ళు గడిచాయి. ఒకనాటి రాత్రి దోస చేను మధ్యలో ఉల్లాసంగా తిరుగుతూ గాడిద నక్కను చూసి, మిత్రమా, ఆకాశం వెన్నెలతో అందంగా ఉంది. ఈ ఆనంద సమయంలో నేను ఒక పాట పాడతాను విను అన్నది. ఆ మాటకు నక్కమామ, నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని చెయ్యకు. మనం దొంగ తిండి తినడానికి వచ్చాం. జారులు చోరులు మనలాంటి వారు రహస్యంగా తమ పని జరుపుకోవాలి. దగ్గేవాడు తుమ్మేవాడు, నిద్రపోయేవాడు తిండిపోతూ, రోగిష్టివాడు దొంగతనానికి పనికిరారు. నీ కంఠధ్వని చిన్నది కాదు, శంఖం ఊదినట్లుగా చాలా దూరం వినిపిస్తుంది. చేను కాపరులు నిద్రపోతున్నారు. వారు లేస్తే మనల్ని బంధించడమో చంపడమో చేస్తారు. కాబట్టి పాట పాడవద్దు అని బతిమలాడింది. గాడిదప్పుడు, అల్లుడా, నీవు అడవిలో ఉంటావు గనక గానరసంలో ఉండే మాధుర్యం నీకు తెలీదు. చక్కని వెన్నెలలో కమ్మని విందు ఆరగిస్తూ రాగాలాపన చెయ్యని జన్మ ఎందుకు? నేను పాడి తీరతాను అన్నది. ఏదో ప్రమాదం ముంచుకొస్తోందని నక్క కంచె దాటి పరిగెత్తింది. గాడిద గట్టిగా ఓండ్ర పెట్టింది. చేను కాపు నిద్రలేచి గాడిదను చావ బాదాడు. ఆ దెబ్బలకు గాడిద కింద పడింది. వెంటనే అతడు గాడిద మెడకొక తాడు కట్టి పక్కనే ఉన్న పెద్ద రోలుకు కట్టివేసి నిద్రపోయాడు. కుక్కలను, గుర్రాలను, గాడిదలను ఎంత కొట్టినా ఆ దెబ్బల బాధ వాటికి క్షణకాలంలోనే పోతుంది అని శాస్త్రం. గాడిద క్షణంలో తేరుకుని మెడలోని రోలుతో సహా కంచెను నెట్టుకొని పరిగెత్తింది. నక్క దానిని చూసి నవ్వుతూ, మామా, నేను వద్దన్నా వెనక పాడినందుకు నీకు మంచి సత్కారం జరిగినట్టుందే, అపూర్వ మణిహారం నీ మెడలో వేశారే అంటూ ఎగతాళి చేసింది నక్క. ఆ విధంగానే నువ్వు కూడా నేను వద్దని చెప్పినా వినకుండా రత్ననిధి పొందాలన్న ఆశతో వచ్చి ఈ బాధకు గురయ్యావు అన్నాడు సువర్ణసిద్ధి. ఆ మాట విని చక్రధరుడు, మిత్రమా, నీవు చెప్పింది నిజమే. స్వయం ప్రజ్ఞ లేక మిత్రవాక్యం వెనక ప్రవర్తించేవాడు మందరకుడు అనే సాలెవాని వలె మరణిస్తాడు అనగా సువర్ణసిద్ధి ఆ కథను వినిపించమని కోరాడు. నేటి భాగం సమాప్తం. తర్వాయి భాగంలో మందరకుని కథను విందాము. ఈ కథలు మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టుపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.